Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు ఏకాదశి కదా, కార్తీక పౌర్ణమిలో వచ్చే ఏకాదశి చాలా స్పెషల్. సో ఈరోజు అయితే పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కంప్లీట్గా అయితే మీకు చూపిస్తాను. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో ఇంకా మార్నింగ్ లేవగానే బయట అయితే క్లీన్ చేసేసుకొని చీపురు అయితే పట్టేసాను అన్నమాట. ఇంకా లంచ్కి బాక్స్ పెట్టేసి దీపం ముట్టించుకోవాలి. అండ్ ఇంతలోపే మా పాప కూడా నాతో పాటే లేసిపోయింది. సో ఇంకా మా పాప లేసింది అంటే పది నిమిషాలు అయిపోయే పని అరగంటకు ఎక్కువ అయిపోతుంది. సో అన్ని గజిబిజి చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ చూసేయండి. సో లేసి అయితే ఇట్లా తిరుగుతుంది అనమాట. అసలు ఏం క్లీన్ చేయనియదు, ఏం చేయనియదు. సో ఇట్లా మొత్తం ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా హౌస్ అయితే క్లీన్ చేసుకోవాలి.
అండ్ బయట కూడా ముగ్గు వేసేసుకొని బయట అయితే వర్క్ కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ టీ పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. సో చూసేయండి.
బాక్స్ కోసం అయితే బెండకాయ కర్రీ అండ్ రైస్ అయితే పెట్టేసి ఈ వర్క్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే దీపము ప్లస్ తనని పంపించడము అంత హడావిడి అవుతుంది కాబట్టి ఫస్ట్ బాక్స్ పెట్టి తనని పంపించేసిన తర్వాత దీపం ముట్టించుకుందామని చెప్పి ఇంకా ఫ్రెష్ అయిపోయి తనని పంపించేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా కూడా, ఏ దేవునికి పూజించుకున్నా కూడా ముందుగా మనం అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకోవాలి. ఇది వేసిన తర్వాతనే పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇది దేవునికి చాలా ఇష్టమైన ముగ్గు. సో ఇది వేసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నా దగ్గర వెంకటేశ్వరుని విగ్రహం ఉంది కాబట్టి ఆ విగ్రహానికి నేను పంచామృతాలతోటి అభిషేకం అయితే చేయాలి అనుకున్నాను. ఈరోజు వెంకటేశ్వర స్వామికి తులసి ఆకులతోటి అభిషేకం చేసినా ఏం చేసినా కూడా చాలా బా చాలా ప్రత్యేకత ఉంటుంది అని చెప్పి విని నేనైతే ఇలా చేశానన్నమాట. దానికోసం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర తీసుకొని అయితే పంచామృతం అయితే కలుపుకున్నాను. అండ్ అలాగే పసుపు, కుంకుమ, గంధంతో ముందుగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. పసుపు కుంకుమ అయిపోయినాక నేను కలిపి పెట్టుకున్న పంచామృతాలతోటి దేవుణ్ణి అయితే అభిషేకం లాగా అయితే చేశానన్నమాట. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత దేవుణ్ణి నీట్గా మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. విగ్రహాన్ని శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకొని దానికి మళ్ళా గంధంతో, కుంకుమతోటి బొట్టు పెట్టి అండ్ తులసి ఆకులతోటి, పూలతోటి మంచిగా అయితే తయారైతే చేసుకున్నాను దేవుణ్ణి. నెక్స్ట్ ఇంకా ఈ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను అయితే వెలిగించేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి అంటేనే గుర్తొచ్చేవి పిండి దీపాలు కదా. ముందుగా నాకు కూడా పిండి దీపాలు అంతా సరిగ్గా చేయరాకుండే. సో ఈ Karthika masam స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఏదో ఒక పూజ చేస్తూనే ఉన్నాను కదా, మీరు చూస్తున్నారు. సో అలా చేసి చేసి నాకు కూడా అలవాటు అయిపోయిందన్నమాట పూజకి పిండి దీపాలు తయారు చేయడము. ఇలా పిండి దీపాలు అయితే పెట్టి దేవునికి అయితే ముట్టించేసాను. అండ్ ఇంకొక విషయం, ఇందులోకి కుంభవత్తులు మాత్రమే వేసుకోవాలి. మూడు వత్తుల్లాగా తీసుకొని పైనకి ఒక వత్తిలాగా చేసి అందులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇది వేసి ముట్టించిన తర్వాత దేవుని అలంకరణ మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఈరోజు ఏంటి అంటే ఉపవాసం కూడా ఉంటే చాలా మంచిది అని చెప్పి చూ విన్నాను. అంటే నేను ఒక దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొనే ఈ పూజా విధానం అనేది చేసుకుంటున్నాను. సో నా అంతట నాకైతే తెలియదు ఈ ప్రాసెస్లన్నీ. సో నెక్స్ట్ ఈరోజు బాగా అంటే బాగా ఇష్టమైంది ఏంటి అంటే దేవునికి narikela దీపం అని చెప్పి విన్నాను. ఎప్పుడూ వినలేదు, ఇప్పుడే చూశాను. సో దానికోసం ఒక కొబ్బరికాయ తీసుకొని అన్ని దేవుళ్ళకి మొక్కుకొని ఆ కొబ్బరికాయ అయితే కొట్టాలి. కొట్టిన తర్వాత వాటర్ అనేది తీర్థంలాగా ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఆ కొబ్బరికాయకి వెనుక సైడు మూడు కన్నులు ఉన్న కొబ్బరి ముక్కను తీసుకొని అందులోకి నూనె నెయ్యి వేసి మూడు వత్తులు అయితే వెలిగించేసుకో.
ఇది శివపార్వతులకు ఎంతో ఇష్టమైన దీపము. దీన్ని కొబ్బరి దీపం అని కూడా అంటారు. సో ఈరోజు ఈ దీపం అయితే నేను ముట్టించేసుకున్నాను. ఇది అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.